నా పేరు డాక్టర్ ఎన్ చాముండేశ్వరి. నేను ప్రత్తిలో ప్రధాన శాస్త్రవేత్తగా జన్యు ప్రజనన విభాగంలో పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు కనుక ప్రస్తుత పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే కనుక గత కొన్ని రోజులుగా మనకి మొంథా తుఫాను వల్ల మన రాష్ట్రంలో అధిక అనేక ప్రాంతాలలో అధిక వర్షాలతో పాటు బలమైన ఈదురుగాలులు కూడా వేయడం వల్ల వందల హెక్టార్లలో పంట నేలపాలవడం జరిగింది. ప్రతిలో కనుక చూసుకున్నట్లయితే ప్రాథమిక అంచనాల ప్రకారం దాదాపు ముప్పై వేల హెక్టార్లలో పంట నేల వాలడం జరిగింది. అయితే పంట దశ కనుక చూసినట్లయితే కనుక సాధారణంగా జూన్లో సాగు చేసినటువంటి అయితే కనుక ఇప్పుడు కాయ పగిలేటటువంటి దశలోను, జూలైలో వేసినటువంటి పంట పూత పిందె మరియు కాయ ఏర్పడేటువంటి దశలోనూ ఉన్నాయి. పంట ఏ దశలో ఉన్నప్పటికీ కూడాను ఈ అధికమైన వర్షాల వల్ల ఏంటంటే పంట వాలిపోవడం జరిగింది. కొన్ని ప్రాంతాలలో పంట బాగానే ఉన్నప్పటికీ కూడాను ఈ అధిక నీరు ఉండడం వల్ల తగు జాగ్రత్తలు తీసుకోవడం అయితే తప్పనిసరి. ముందుగా అధికంగా ఉన్నటువంటి నీటిని పొలం నుండి బయటికి తీసివేసేయాలి. తర్వాత ఈ పంట బాగా ఉండడం కోసము రెండు శాతం యూరియా కానీ లేదా రెండు శాతము పంతొమ్మిది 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 కానీ లేదా రెండు శాతము పొటాషియం నైట్రేట్ని ఒక శాతము మెగ్నీషియం సల్ఫేట్తో కలిపి వారం వ్యవధిలో రెండు సార్లు కనుక పిచికారీ చేసినట్లయితే పంట కొంచెము తిప్పుకుంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ ఈ అధికంగా తేమ ఉండడం వల్ల నేలలో ఈ విల్ట్ అనేటువంటిది అంటే ఏంటంటే వడలిపోతున్నాయి, కొన్ని మొక్కలు వడలిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని నివారణ కోసము కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేటువంటి మందును మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి మొక్కలు కింద భాగంలో తడిచే విధంగా డ్రెంచింగ్ చేయాలి. అంటే అక్కడ నీటి నీటి మొదల్లో పోసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఈ విల్ట్ అనేటువంటిది రాకుండా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఏంటంటే వాతావరణంలో కూడా తేమ అధికంగా ఉండడం వల్ల ఆకుమచ్చ తెగులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. దీని నివారణకి కూడా ముందుగానే మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేటువంటి మందుని మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కానీ, లేదా మ్యాంకోజెబ్ని మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కానీ, లేదంటే ప్రోపికొనజోల్ అనేటువంటి మందుని ఒక మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటికి కలిపి కానీ ఆకులు పూర్తిగా తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా కాయ ఏర్పడేటువంటి దశలో ఉన్నటువంటి పంటకైతే గనక కాయకుళ్ళు రాకుండా ఉండడానికి కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేటువంటి మందుని మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి దానితో పాటు స్ట్రెప్టోసైక్లిన్ అనేటువంటి మందుని కూడా పాయింట్ ఒక గ్రామును ఒక లీటర్ నీటికి కలిపి రెండింటినీ కలిపి కాయలు పూర్తిగా తడిచే విధంగా కింది కొమ్మలు తడిచే విధంగా పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొన్ని తొంభై రోజుల నుండి వంద రోజుల పంట ఉన్న దానిలో ఏంటంటే ఈ కాయ పూత పిందేటువంటి రాలిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. ఇటువంటి దానిలో ప్లానోఫిక్స్ అంటే నాలుగు పాయింట్ ఐదు శాతము నాఫ్తలిన్ ఎసిటిక్ యాసిడ్ అనేటువంటి మందుని పాయింట్ టూ ఫైవ్ మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఈ పూత పిందె రాలకుండా ఆపుకోవచ్చు. అలానే కొన్ని కాయ ఏర్పడే ఏర్పడి పెరిగేటువంటి దశలో ఉన్న వాటికి బోరాక్స్ అనేటువంటి మందుని సున్నా ఒకటి పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని కనుక పిచికారీ చేసినట్లయితే కనుక ఈ కాయ బాగా ఏర్పడటం జరుగుతుంది. ఈ విధంగా వివిధ దశల్లో ఈ విధమైనటువంటి పంట స్టేజ్ని బట్టి కనుక నివారణ మార్గాలు చేపట్టినట్లయితే కనుక నష్టాన్ని తగ్గించుకోవచ్చు. ప్రస్తుతము ఏంటంటే మనకి వెంటనే ఈ వర్షం యొక్క ప్రభావం వెంటనే కనపడకపోవచ్చు. కానీ కొన్ని రోజులుగా మనం నీరు తీయకుండా కనుక ఉంచినట్లయితే కనుక ఈ వడలు తెగులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలానే కాయ ఏర్పడేటువంటి దశలో ఉన్న వాటికి కాయకుళ్ళు వచ్చేటువంటిది కూడా అవకాశం ఉంది. ఈ వాతావరణంలో తేమ కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రస్తుతము చుట్టూతా నీరు ఉండడం వల్ల ఏంటంటే ఈ ఆకుమచ్చ తెగులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. దీనికి సరైన యాజమాన్య పద్ధతులను కనుక చేసి మనం ముందు ముందుగానే జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ నష్టాన్ని కొంతవరకు నివారించవచ్చు. అలానే ఏంటంటే ఇంకా పూత మరియు పిందె చిన్న చిన్న పిందెలు కూడా రాలిపోయేటువంటి అవకాశం ఉండేది కాబట్టి దానికి తగినటువంటి మందులను మనం పిచికారీ చేసుకొని ఈ నివారణను కూడా తగ్గించుకోవచ్చు. కాయలు పగిలేటటువంటి దశలో ఉన్నటువంటి ప్రతి పంటలో మాత్రము తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ పగిలినటువంటి పత్తి పూర్తిగా వర్షం నీటిలో తడియటం వల్ల ఏంటంటే కొంచెం రంగు మారటము, అలాగే దానిలో కూడా తేమ కూడా అధికంగా ఉండటం జరుగుతుంది. అయితే దీన్ని ఏంటంటే వెంటనే తీసివేయకుండా కొంచెం పొడి వాతావరణం వచ్చేదాకా ఈ ఎండలో అంటే మొక్క మీద ఎండిపోయే విధంగా కొంచెము మనం వేచి చూడాలి. తర్వాత ఏంటంటే కొన్ని పొడి వాతావరణం వచ్చిన తర్వాత దాన్ని తీసి నీడలో ఆరబెట్టాలి. దానిలో ఉన్నటువంటి తేమ శాతం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. తేమ శాతం మనకి ఎక్కువగా ఉన్నట్లయితే కనుక ఎనిమిది శాతానికన్నా మించి ఎక్కువగా ఉన్నట్లయితే కనుక మనకి ధర కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని మొక్క మీద కొంతవరకు ఆరనిచ్చి తర్వాత మళ్ళీ నీడలో ఆరబెట్టుకొని తర్వాత అమ్ముకోవాల్సి ఉంటుంది. పంట ఇంకా మనకి ఈ జూలైలో వేసినవి అయితే కనుక దాదాపు పూత పిందె కాయ ఏర్పడే దశల్లోనే ఉన్నాయి కాబట్టి దీనికి ఇప్పుడు పడినటువంటి అధిక వర్షాల వల్ల ఈ పూత పిందె కూడా రాలిక అటువంటిది ఎక్కువగా ఉంది. ఈ దశలో ఏంటంటే రెండు శాతం యూరియా కానీ అవకాశం లేకపోతే పైపాటుగా వేయడానికి అవకాశం లేని చోట్ల రెండు శాతం యూరియా కానీ, రెండు శాతము పంతొమ్మిది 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 కానీ, రెండు శాతం పొటాషియం నైట్రేట్ని మెగ్నీషియం సల్ఫేట్ ఒక శాతంతో కలిపి వారం వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే కనుక కొంతవరకు మనము పోషకాలను అందించగలుగుతాము. లేదు అంటే ఇరవై కిలోల యూరియాని పది కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్తో కలిపి పైపాటుగా కూడా మనము పొలానికి అందించవచ్చు. ఈ విధంగా ఏంటంటే ఈ పోషకాలను సరైన విధంగా అందించగలిగినట్లయితే మొక్క కొంతవరకు తిప్పుకుంటుంది.